ఒక మంచి డైనింగ్ టేబుల్ కావాలి, లేదు ఒక మంచి టేకు మంచం కావాలి, ఒక మంచి టీపై కావాలి, లేదా ఒక మంచి టేకు దివాన్ కట్ కావాలి, హ్యాండ్లు ప్లేన్ ఏదైనా ఫుల్ టేక్ ఐటెం కావాలి, టేకుతో చేసిందైతే కొంతకాలం ఆగిద్ది అని చాలామందికి ఆశ ఉంటుంది. కానీ దాన్ని కొనాలి అని అంటే ఏమవుతుందంటే చాలామంది ఆలోచిస్తారు, ఒకటికి రెండు సార్లు ఆలోచించి అమ్మో ఇంత రేటు పెట్టి కొనాలా అని ఒక చిన్న సందేహంలో ఉండిపోతారు. అలాగే కాక ఏమవుతుందంటే చాలామంది మార్కెట్లోకి వెళ్ళి షాపుల్లో వాటిల్లో అడిగేసి రేటు చెప్పంగానే భయపడిపోయి ఏమో ఇంత రేటు ఉంటుందా, వీళ్ళు ఎక్కువ చెప్తున్నారని ఒక చిన్న సందేహంలోకి లేదా ఆ వస్తువు కొనాలనే ఆశతో వచ్చిన వాళ్ళు నిరాశ చెందుతారు చాలా వరకు. కానీ ఇక్కడ మన లక్కీ రాయల్ ఫర్నిచర్ సొంత మ్యానుఫ్యాక్చరింగ్తో సరికొత్త మోడల్స్తో తక్కువ బడ్జెట్లో ఒక మంచి మంచం కావాలి, ఒక మంచి డైనింగ్ టేబుల్ కావాలంటే ఫుల్ టేక్ వుడ్, బలాసా టేక్ వుడ్లో కూడా మళ్ళీ నెంబర్ వన్ కర్రని ఇచ్చి ఆ కర్రని కోయించి మనం సొంతగా తయారు చేయడం జరుగుతుంది. ఈ లక్కీ రాయల్ ఫర్నిచర్స్ ఎక్కడో లేదు, మీకు అందుబాటులో మీ నగరంలో మీ చుట్టుపక్కల సరౌండింగ్లో యా నూజివీడు మండలం బోర్వంచ గ్రామంలోనే ఉంది. ఈ ఆశ ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోవడానికి లక్కీ రాయల్ ఫర్నిచర్స్ అనే పేరుతో నూజివీడు మండలం.